నమస్కారం. జగిత్యాల జిల్లా స్వర్ణకార సోదరులకు అందరికీ విన్నపం. గత జూన్ నెలలో 31 తారీఖు నాడు జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘం ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థి అధ్యక్షులుగా మూగల మారుతి, ప్రధాన కార్యదర్శిగా శ్రీపాద సంతోష్ గారు వారు ఎన్నికల్లో గెలుపొందినారు. అదే రోజు మేము ప్రమాణ స్వీకారం చేయించినాము, జూన్ 31 రోజు. మరి చేయించిన తర్వాత నిన్న మన కొద్ది రోజుల ముందు మాకు కొంతమంది అక్కడ స్థానికులు స్వర్ణకారులు మాకు ఫోన్ చేసి చెప్తున్నారు, మీరు ఎన్నికల్లో గెలిచినటువంటి అభ్యర్థులు కాకుండా వేరే వ్యక్తులు కొంతమంది ఏదో సొంత లాభం కోసము రిజిస్ట్రేషన్ చేసుకొని మరి సభ్యత్వాలు చేస్తాము, వేరే సంఘం మేము అందరితోటి ఎన్నికలు నిర్వహిస్తాము అనే ఉద్దేశంతో కొంత స్వార్థపరులు మరి అక్కడ సభ్యత్వం చేసేసి ఒక అలజడి సృష్టిస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాము, రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకార సంఘం ఒకటే ఉన్నది, 1059/76 అని ఉన్నది. ఈ సంఘం 1976 నుంచి మరి ఇప్పటి వరకు ఒకే సంఘంగా నిర్వహించబడి అట్లా అదే విధంగా నడుస్తున్నది. మరి గతంలో కూడా ఉన్నటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మరి కట్ట సత్యనారాయణ గారు పెద్దలు, మరి అదేవిధంగా జల్పేట పెంటాచార్య గారు, మన్నన్ వరకు కూడా మహేశ్వరం జగదీశ్వరాచార్య, పూర్ణాచార్య గారు వరకు మరి వీళ్ళందరూ ఎంతోమంది ఉన్నప్పుడు కూడా రెండో సంఘానికి ఆస్కారం ఇయ్యలే ఎక్కడ. కానీ రెండో సంఘం అని చెప్పేసి పెట్టడం మాత్రం సరైనది కాదు. మన బైలా ప్రకారంగా కూడా మీరు తెలుసుకోవాల్సినది. నేను ఒకటే చెప్తున్నాను, నేను రేపటి నుంచి గినా ఎక్కడనే కానీ జగిత్యాల జిల్లాల రెండో సంఘం అని పేరుగినా ఎవరైనా తీసిరంటే వాళ్ళకి మాత్రము 6 సంవత్సరాలు వాళ్ళ సభ్యత్వం రద్దు అవుతుంది, స్వర్ణకార సంఘం కింద వాళ్ళ వెలేయబడుతుంది. ఖచ్చితంగా ఇది యాజ్ పర్ బైలా రూల్ ప్రకారంగా చేయబడుతుంది. ఇది రేపటి నుంచి మాత్రము దీన్ని ఎవరైనా అనుసరించినా, దీన్ని ఎవరైనా అలాంటి వాళ్ళని గ్రూప్లో పెట్టినా కానీ, వాళ్ళను ఎవరైనా అనుసరించి వాళ్ళకు సపోర్ట్ చేసినా కానీ వారు కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది. నేను మిత్రులకు నేను ఒకటే విన్నవించి చెప్తున్నాను, మన అందరం ఒకే విధంగా ఉండాలి, ఒకే సంఘం నీడలో ఉండాలి, మనం ఒకే చెట్టు కింద నీడలో ఉండాలి. రేపు మీరు కూడా మళ్ళీ సంఘానికి అధ్యక్షులు కావాలనుకుంటే నెక్స్ట్ ఎలక్షన్లు వచ్చినప్పుడు నిలబడండి, గెలవండి, గెలిచి మీరు కూడా సంఘ సేవ చేయండి. ప్రతి ఒక్కరికి సంఘ సేవ చేసే అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు మీరు కూడా ప్రజల్లోకి రండి, వాళ్ళు కూడా మంచి పని చేయకపోతే మంచి పని చేయమని సహకరించండి. సహకరించి వాళ్ళకి మంచి పని చేయించుకుంటా తోడ్పడితే మిమ్మల్ని కూడా గుర్తిస్తారు. అక్కడ ఉన్నటువంటి స్వర్ణకారులు గుర్తించిన తర్వాత రేపు వచ్చే ఎలక్షన్లో మీకు అవకాశం కల్పిస్తారు. మీరు అట్లా మంచి పని చేయించుకొని మంచి పేరుగా ఉండండి. కానీ మన దాంట్లో మనం కలత చేయకూడదు. విశ్వబ్రహ్మ సంఘం ఉన్నట్టు 10-15 సంఘాలు లెక్క అట్లా విచ్ఛిన్నం చేయకూడదు. మీరు మన దాంట్లో ఇంత కలత లేకుండా ఇప్పటి వరకు నడిచింది. ఇప్పుడు కొత్తగా జగిత్యాల జిల్లాకి వెళ్ళి మాకు ఇట్లా పేర్లు వస్తున్నాయి. కానీ మేము మళ్ళీసారి మాత్రం మాకు తెలిస్తే మాత్రం రేపు కార్యవర్గంలో మాత్రం తీర్మానం రాస్తాం. ఆ లోపల మాత్రం మీరు మేలుకొని సైలెంట్గా ఉంటేనే మంచిది. లేదంటే మీ పేర్లు గీర్లు అన్నీ రాసేసి తీర్మానంలో మీకు రాసి పెట్టినామంటే మరి 6 సంవత్సరాల వరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసిన ఏదైతే దుర్మార్గం పని మరి రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణకారులకు అందరూ తెలియజేయబడుతుంది. మిత్రులారా, ఇప్పటికైనా సరే మీరు అది ఏదైతే ఉందో మీరు అది రిజిస్ట్రేషన్ ఏదున్నా సరే అది బంద్ చేసుకొని ఉండవలసిందిగా నేను స్వర్ణకారులకు తెలియజేస్తున్నాను రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున.